ఈ నెల 11న గురువారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్య 2024 సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య. అమావాస్య రోజు కలబందతో ఈ పరిహారం చేస్తే కనుక ఇక సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. సహజంగా కలబంద అనేది చాలా శక్తివంతమైనటువంటిది అని శాస్త్రంలో చెప్పబడింది. కలబందతో కనుక ఈ పరిహారాన్ని చేస్తే మీకు తిరుగు అనేది ఉండదు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కలబంద అనేది నరదిష్టిని అధికంగా తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. ఈ కలబందని వ్యాపార స్థలంలో ఎక్కువగా వేలాడదీస్తూ ఉంటారు. ఎందుకంటే వ్యాపార స్థలంలో అధికంగా జనాలు రావడం పోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఆ క్షణంలో ఆ షాపుకి ఆ వ్యాపారానికి కాస్త నరదిష్టి ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. అలానే ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా ఆ ఇంటికి కూడా ఖచ్చితంగా కలబంద వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీయడం వల్ల వారికి వారి ఇంటికి ఎలాంటి నరదిష్టి సోకదు. నరదిష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి అనేది మన ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ మన ఇంటికి కానీ తగిలితే కనుక ఆ ఇంట్లో ఖచ్చితంగా పతనం మొదలవుతుంది. అంటే ఆ ఇంట్లో విజయం సాధించలేరు. ఆ ఇంట్లో అన్నీ కష్టాలే, ఆర్థిక సమస్యలు ముఖ్యంగా పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాదు సంపాదించినటువంటి ధనము సంపాదించినట్టే అయిపోతూ ఉంటుంది. అయితే మరి ఈ విధమైనటువంటి పరిహారం ఎలా చేయాలి? ఈ పరిహారం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన ఇంట్లో సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మన ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ ఏదైనా నరదిష్టి తగిలినా తొలగిపోతుంది. అలానే వ్యాపార స్థలాల దగ్గర నరదిష్టి ఉంటే ఆ దిష్టి కూడా తొలగిపోయి చేతి నిండా ధనం అనేది నిలుస్తుంది. సంపాదించిన సొమ్ము వృధాగా ఖర్చు కాకుండా ఉంటుంది. అంతేకాదు మనకి మన ఇంటికి దిష్టి తగిలినప్పుడు ఎంత సంపాదించినా సరే అసలు ఖర్చు అనేది అర్థం కాకుండా పెట్టేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మనకు లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్లయితే సంపాదించిన సొమ్ము పూర్తిగా ఖర్చు పెట్టకుండా కాస్త పక్కన పెట్టే ఆలోచన అనేది తడుతుంది. అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా బాగా ఎదగాలి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు తొలగిపోవాలి, ఆర్థికంగా స్థిరపడాలి అంటే ఒకే ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. మనం 10 రూపాయలు సంపాదిస్తే అందులో నుండి 5 రూపాయల వరకు ఖర్చు పెట్టి మిగతా 5 రూపాయల వరకు ఎలాగో పక్కకు వేయాలని తెలుసుకోండి. ఒకవేళ అది ఖర్చు పెట్టినా కూడా మీకు ఒక విలువైన వస్తువు కొనే విధంగా ఉంచుకోవాలి తప్ప అనవసరమైన వృధా ఖర్చులు చేయకండి. ఏదైనా విలువైన వస్తువు అంటే బంగారం కొనడానికి ప్రయత్నించండి. ఒకవేళ కొంటే అంతే తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో అనవసరమైన ఖర్చులు పెట్టకండి. ఇక డబ్బు వృధా కాకుండా బాగా సంపాదించేలాగా చాలామందికి ఎంతో కష్టపడాలని ఉంటుంది. కానీ ఏ పని చేయాలో తెలియక వారు సమయాన్ని మొత్తం కూడా వృధా చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా కలబందతో అమావాస్య రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకు సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. డబ్బు అనేది సంపాదించగలుగుతారు. అంతేకాదు, మీ యొక్క తెలివితేటలను ఉపయోగించి అధికంగా ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, డబ్బుని ఏ విధంగా సేవ్ చేయాలి అనే పూర్తి అవగాహన మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇదంతా జరగాలంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండి తీరాలి. మరి అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇక ఈసారి అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య. ఈ అమావాస్య రోజు ఎవరైతే ఏ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి దరిద్రం దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక అంతేకాదు, మీ జీవితం మారిపోతుంది. కలబంద అనేది దైవాంగిక వృక్షం. ఇలాంటి దైవాంగిక వృక్షాల్లో చాలా రకాల వృక్షాలు, చెట్లు అనేవి మనకు శాస్త్రంలో చెబుతూ ఉంటారు. అందులో కలబంద అనేది దిష్టి దోషాన్ని, నెగిటివ్ శక్తులను, అలానే చెడు ప్రయోగాలను తిప్పి తిప్పి కొట్టగల శక్తిని కలిగి ఉంది అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. కలబందలో ముగ్గురు దేవతలు ఉంటారు అని శాస్త్రం చెబుతోంది. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా కలబందలో ఉంటారు అని చెప్తున్నారు. అందుకే కలబందతో అమావాస్య రోజు పరిహారాలు చేసినప్పుడు మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు, అమావాస్య అంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారం చేస్తుంది. తద్వారా ఈ పరిహారాన్ని కలబందతో ఈరోజు చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి మరి కలబందతో ఈ పరిహారాన్ని అమావాస్య రోజు ఏ సమయంలో చేయాలి అంటే,
గురువారంతో వచ్చిన అమావాస్య చాలా వరకు అత్యంత శక్తివంతమైనటువంటిదిగా, ఎక్కువ శక్తులు ఉన్నట్లుగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ గురువారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు సాయంకాలం 6 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసే విధి విధానం ఏమిటి అంటే, ముందుగా మీ ఇంట్లో కలబంద ఉంటే మీ ఇంట్లో నుండి ఒక చిన్న కలబంద పిలకను తెచ్చుకోండి. అంటే చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి కదా. సహజంగా కలబంద చుట్టూ కొన్ని చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఒక చిన్న కలబంద మొక్కను వేర్లతో సహా తెచ్చుకోండి. అమావాస్య రోజు మీరు చిన్న కలబంద మొక్కలు తీసుకోండి. అయితే ఈ మొక్క అడిగి తెచ్చుకున్నా పర్వాలేదండి, కానీ ఎవరైనా ఇస్తారు ఇవ్వరు అనే సందేహం మీకు ఉండవచ్చు. అయితే మీకు ఎక్కడైనా కనిపిస్తే, ఒకవేళ మీకు అమావాస్య రోజు ఇవ్వరు అని సందేహం ఉంటే ఆ అమావాస్య ముందు రోజే ఆ మొక్కను ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. అమావాస్య రోజు ఆ మొక్క వేర్లకు ఉండే మట్టిని పూర్తిగా శుభ్రంగా నీటితో కడిగేసి కలబంద మొక్కకి ధూపం వేయండి. అలానే గంధం బొట్టుని పెట్టండి. అదేవిధంగా కలబంద మొక్కకి కుంకుమ బొట్లు పెట్టి దీపం సమర్పించి ఆ మొక్కకి ఎర్రని ఒక దారం తీసుకొని ఆ దారాన్ని కలబంద మొక్క యొక్క వేళ్లకు కట్టి పైకి ఉండేలా, మొక్క కిందికి వేలాడేలాగా మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున కట్టండి. అలా కడితే కనుక దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అలానే మీ ఇంటికి తగిలిన దిష్టి అనేది తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే మీ ఇంటి గుమ్మానికి ఈ కలబందను కట్టడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆగిపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి గుమ్మానికి కట్టడం వల్ల గుమ్మం దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. సహజంగా మన ఇంటికి ఆ దృష్టి దోషాల వలన మన గుమ్మం దగ్గర ఉండే రాహుకేతు యొక్క ప్రభావం, అంటే మన ఇంట్లోకి వచ్చే ప్రభావం చెడుగా, నెగిటివ్గా ఉంటుంది. అదే మన ఇంటికి ఎలాంటి దృష్టి దోషం లేకపోతే మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది గ్రహాల యొక్క పాజిటివ్ ఎనర్జీ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ కావాలి అనుకుంటే గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల గ్రహాల నుండి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకు దైవశక్తి కలుగుతుంది. తద్వారా అన్నింటిలోనూ విజయం సాధించగలుగుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.